నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలోని 1వ వార్డు, 2వ వార్డు, 21వ వార్డులలో CC రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ సభ్యుడు మాధవనేని రఘనందన్ రావు పాల్గొన్నారు. ఇందులో భాగంగా రాజేశ్వర్ రావు దేశ్ పాండే, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
లక్ష్యంతో మా కౌన్సిలర్లు ముగ్గురు వాసు, రమేష్ గారు, నాగరాజు గారు కంటిన్యూస్గా కాలనీలలో ఉన్నటువంటి సమస్యల్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో కూడా సంగారెడ్డి గతంలో మెదక్ పూర్వ జిల్లాకి కేంద్రంగా పనిచేసిన, ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా కేంద్రంగా ఉన్న ఆశించినంత అభివృద్ధి ఈ జిల్లా కేంద్రంలో జరగకపోవడం అనేది అప్పటి నుంచి వస్తున్నటువంటి పాలకుల యొక్క ముందు చూపు లేనితనం తప్ప ఇంకొకటి కాదు. భవిష్యత్తులో అట్లాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా సంగారెడ్డి మున్సిపాలిటీని సుమారు 1,00,000 మంది జనాభా కలిగి ఉన్నటువంటి సంగారెడ్డి మున్సిపాలిటీలో నేను ఎంపీగా గెలిచిన మరుక్షణం నుంచి సంగారెడ్డి మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని చెప్పి ప్రతిపాదనల్ని ప్రిపేర్ చేయించి జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వద్ద సంగారెడ్డి, సదాశివపేట, మెదక్ ఈ 3 మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి అండర్ గ్రౌండ్ ప్రపోజల్స్ పెండింగ్లో ఉన్నాయి. వీటిని భారత ప్రభుత్వానికి వెంటనే పంపించినట్లయితే నేను ఎంపీగా ఉన్నటువంటి టెన్యూర్లోనే ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్యక్రమాన్ని సంగారెడ్డి లోపల పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. పెరిగిన జనాభా అవసరాలకి, పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని అరికట్టడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఒకటే సంగారెడ్డిని రక్షిస్తుందని భావిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో ఖచ్చితంగా ఆ దిశగా మా అడుగులు పడతాయని, సహకరించాలని, ఆశీర్వదించాలని సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.